ఉన్నత చదువులు చదివి ఉద్యోగం సాధిద్దామనుకున్నారు. ఇంతలో కరోనా వారి ఆశలపై నీళ్లు చల్లింది. కరోనా సృష్టిస్తున్న కల్లోలంతో పట్నం నుండి పల్లెబాట పట్టారు. నలుగురు మిత్రులు కలిసి పొట్టేళ్ల పెంపకాన్ని చేపట్టారు. జీవాల పెంపకంతో కరోనా కష్టాలను అధిగమించిన జోగులాంబ గద్వాల జిల్లాకు చెందిన యువకులపై ప్రత్యేక కథనం.
జోగులాంబ గద్వాల జిల్లా మల్దకల్ మండలంలోని బిజ్వారం గ్రామానికి చెందిన రాజు, నర్సింహులు, శేషన్న, సత్యన్న బాల్య స్నేహితులు. 1వ తరగతి నుంచి డిగ్రీ వరకు కలిసి చదువుకున్నారు. ఆ తర్వాత ఏదో ఒక ఉద్యోగంలో స్థిరపడాలని భావించారు. కానీ కుదరలేదు. నలుగురు కలిసి గ్రామంలోనే ఉంటూ ఉపాధి పొందే ఉపాయాన్ని వెతికారు. 7 లక్షల వరకు అప్పు చేసి పొట్టేళ్ల పెంపకాన్ని ప్రారంభించారు. గ్రామ శివారులో ఒక రేకుల షెడ్డు వేసుకున్నారు. మొదట దాదాపు 100 చిన్న పొట్టేళ్లు కొనుగోళ్లతో వ్యాపారం చేస్తున్నారు.
మేము ఇన్ని రోజులు హైదరాబాద్లో కోచింగ్ తీసుకున్నాము. Group 2, group 4, VRO, panchayat secretary. కానీ మాకు జాబులు రాలేదు. కారణంగా మేము ఈ లాక్డౌన్ పడడం వల్ల మా సొంత గ్రామానికి చేరుకొని ఏం చేయాలో తెలియని పరిస్థితిలో మేము ఇట్లా మేము మా ఫ్రెండ్స్ నలుగురం మాట్లాడుకొని అట్లా మాకు తోచిన విధంగా మేము ఈ గొర్రెల ఫామ్ ఏర్పాటు చేసుకొని ఇప్పుడు ప్రస్తుతానికైతే ఒక 50-60 పొట్టేళ్ళు ఏర్పాటు చేసుకున్నాము. ఇంకా ప్రభుత్వం ఏమైనా సహకరిస్తే మేము ఇంకా 100 నుంచి 200 పొట్టేళ్ళు.
ప్రస్తుతం ప్రభుత్వ ఉద్యోగాల నోటిఫికేషన్స్ లేక ప్రైవేటు సంస్థల్లోనూ ఉద్యోగం రాకపోయేసరికి ఉపాధి కోసం పొట్టేళ్ల పెంపకాన్ని చేపట్టామని చెబుతున్నారు. ఈ చిన్న వ్యాపారం సక్సెస్ అయితే మా కుటుంబ పోషణ భారం తగ్గుతుందని అంటున్నారు.
ఈ షెడ్ ఏర్పాటు చేసి ఈ షెడ్లో ఒక 80-100 దాకా పొట్టేళ్ళను పెంచుతున్నాము. ఆర్థిక ఇబ్బంది, నెక్స్ట్ మేము చదవడం వల్ల ఏ జాబ్ రాకపోవడం వల్ల మేము ఈ వృత్తిని ఎంచుకోవాల్సి వచ్చింది. ప్రభుత్వం లోన్ రూపంలో మాకు సాయం చేస్తే ఇంతకన్నా కొద్దిగా ఎదగాలని కోరుకుంటున్నాం.
ఎవరో వస్తారు, ఏదో చేస్తారని ఎదురు చూడకుండా తమ చిన్ననాటి స్నేహాన్నే పెట్టుబడిగా పెట్టి వ్యాపారం చేస్తున్నారు ఈ యువకులు. లాక్డౌన్ కష్టాలను అధిగమించి నిరుద్యోగ యువతకు ఆదర్శంగా నిలుస్తున్నారు.